శ్రీమన్మహాభారతము నూట ముప్పై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కుంతీదేవికి యమధర్మరాజు అనుగ్రహము వలన కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పుట్టగానే ఆకాశవాణి ఈ రకంగా పలుకుతుంది. ఏష ధర్మభృతాం శ్రేష్ఠ భవిష్యతి నరోత్తమః యుధిష్ఠిర ఇతి ఖ్యాతః పాండోః ప్రథమజస్సుతః భవితా ప్రథితో రాజా త్రిషు లోకేషు విశ్రుతః యశసా తేజసా చైవ వృత్తేన చ సమన్వితః. ఈ కుమారుడు ధర్మాత్ములందరిలోకెల్లా గొప్పవాడవుతాడు, పరాక్రమవంతుడవుతాడు, సత్యవాక్ పరిపాలనాదక్షుడవుతాడు. ఈ కుమారుడు యుధిష్ఠిరుడు అనేటటువంటి పేరుతో ఈ ప్రపంచములో ప్రఖ్యాతుడవుతాడు. మూడు లోకాలలో కూడా ప్రసిద్ధిని పొందుతాడు ఈ పాండురాజు యొక్క జ్యేష్ఠ కుమారుడు. యశస్సు తేజస్సు సత్ప్రవర్తనలతో ప్రకాశిస్తూ ఉంటాడు ఈ కుమారుడు అని ఆకాశవాణి పలుకులు వినిపించాయి. ఇక ఆ తర్వాత పాండురాజు మళ్ళీ కుంతీదేవితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కుంతి, మనము క్షత్రియులము. క్షత్రియులకు బలమే గొప్ప ఆయుధం, బలం ఉండాలి. అట్లాంటి బలిష్ఠుడైనటువంటి కుమారుడిని కూడా నువ్వు పొందాలి. అయితే అట్లాంటి కుమారుడిని, బలిష్ఠుడైనటువంటి కుమారుడిని వాయుదేవుడు ఇవ్వగలడు. ఎందుకంటే యాగాలన్నింటిలో అశ్వమేధము ఎంత గొప్పదో, గ్రహాలన్నింటిలో సూర్యుడు ఎంత గొప్పవాడో, మానవులందరిలోకెల్లా బ్రాహ్మణుడు ఎట్లా శ్రేష్ఠుడో, గొప్పవారైనటువంటి బలిష్ఠులందరిలోకెల్లా వాయుదేవుడు గొప్పవాడు. అందుకే సకల ప్రాణులు దేవతలలో వాయుదేవుడినే గొప్పవాడిగా ప్రస్తుతిస్తూ ఉంటాయి.
అందుకోసం కుంతీదేవి ఇంకొక పుత్రుని కోసం, బలిష్ఠుడైనటువంటి పుత్రుని కోసం వాయుదేవుడిని ఆహ్వానించు. ప్రాణశక్తి బలము కలిగినటువంటి ఒక కుమారుడిని అతడు మనకు ప్రసాదిస్తాడు అని పాండురాజు అనగానే కుంతీదేవి వాయుదేవుడిని ఆహ్వానించింది. ఒక మృగము మీద మహాబలవంతుడైనటువంటి వాయుదేవుడు రానే వచ్చాడు. కుంతీదేవికి ప్రత్యక్షమై కింతే కుంతి దదామి అద్య బ్రూహి యత్తే హృది స్థితం. ఓ కుంతి, నీ మనస్సులోని కోరికను చెప్పు, నీకేమివ్వాలో చెప్పు, అడుగు అని అనగానే కుంతీదేవి నవ్వుతూ, ఓ సురోత్తమా, మహాబలవంతుడైనటువంటి మహాకాయుడైనటువంటి అందరి దర్పాన్ని అణచగలిగినటువంటి ఒక పుత్రుడిని నాకు ప్రసాదించు అని అడిగింది. వెంటనే వాయుదేవుని ద్వారా భయంకరమైనటువంటి పరాక్రమశాలి అయినటువంటి మహాబాహువు అయినటువంటి భీముడు, భీమో భీమ పరాక్రమ, భీముడు జన్మించాడు. ఓ రాజా, ఆ భీముడు జన్మించగానే భీముడిని ఉద్దేశించి ఆకాశవాణి, ఇతడు బలవంతులు అందరిలోకెల్లా శ్రేష్ఠుడు అని ఆకాశవాణి పలుకులు వినిపించాయి అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.